హాయ్ ఫ్రెండ్స్, సింగిల్ అప్డేటే ఇస్తున్నా తెలుస్తుంది, కానీ ఇంట్లో రిలేటివ్స్ ఉన్నారు, సో అందుకే కుదరట్లేదు. ఇంకా 10 డేస్ ఇంతే నా పరిస్థితి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నిన్నే వరిస్తా పార్ట్ 85. రూమ్ నుంచి బయటకు వచ్చిన ప్రేరణతో సువర్ణ, అక్క ఒకసారి ఆలోచించు, సార్ చెప్పినట్టు మీరు లేకపోతే ఉండలేరు. నేను వచ్చినప్పటి నుంచి సార్ కళ్ళల్లో మీ మీద ఉన్న ప్రేమ నిజమక్క. సార్కి నువ్వంటే చాలా ఇష్టం నిజంగా. కావాలి అంటే సార్ అన్నట్టు దగ్గర ఉండి పనిష్మెంట్ ఇవ్వండి అక్క, సార్కి మాత్రం దూరంగా వెళ్ళకండి అని సువర్ణ అంటుంటే దానికి ప్రేరణ అడ్డుపడుతూ, నువ్వు టోనీని పెళ్లి చేసుకుంటావా అని ప్రేరణ అడిగిన క్వశ్చన్ సువర్ణకి ఏంటో ఒక్క క్షణం అర్థం కాలేదు. ఏంటక్క నువ్వు మాట్లాడేది అంది తడబడుతూ సువర్ణ. నా లైఫ్ గురించి నీకు తెలుసు కదా, ఎందుకు పనికిరాని నలిగిన పువ్వక్క నేను. అంత త్వరగా నా మనసుకైన గాయం మానదు. ఇంకొకరిని నా లైఫ్లో ప్లేస్ లేదు. అసలు నాకు ముందు అలాంటి ఆలోచనలు అసలేమాత్రం లేవు. నాకు ఇలానే ఒంటరిగా ప్రశాంతంగా ఉంటేనే బాగుంది. ఒకసారి జీవితంలో తగిలిన దెబ్బ చాలు నాకు అక్క, ఇప్పటి వరకు కోలుకోలేకపోయాను అని సువర్ణ చెప్తుంటే దాన్ని ప్రేరణ మధ్యలో ఆపేస్తూ, నువ్వు ఎలా అయితే నీ జీవితంలో ముందుకు అడుగు వేయలేక ఆలోచిస్తున్నావో నా పరిస్థితి కూడా అదే. కాకపోతే ప్రేమించిన వారే నమ్మక ద్రోహం చేస్తే చేసిన తప్పుల్ని క్షమించడానికి కూడా ఒక హద్దు ఉంటుంది సువర్ణ. బహుశా అది మీ సార్ దాటేశారు. అంతకు మించి ఇంకోసారి గాయపడే అంత ఓపిక నాలో లేదు. నా గుండెల్లో ఉన్న గాయం అంత త్వరగా మానిపోదు. గతంలో నా తప్పు లేదు, కానీ ఒక్క అపార్థం నా లైఫ్ని తలకిందులు చేసేసింది. నన్ను ఏం అన్నా నన్ను ఏం చేసినా నేను మాట్లాడలేదు. కానీ నా క్యారెక్టర్ని అనుమానిస్తున్నారని తెలిసాక ఇక నా వల్ల కావట్లేదు సువర్ణ. ఒకసారి ఒకరి మనసులో అనుమానం అనేది మొదలైందంటే అంత త్వరగా పోదు. అదే అనుమానం మనం చచ్చినా సరే ఉంటుంది. ఇంకా నా అదృష్టం ఏంటో తెలుసా, నేను బ్రతికుండగానే తెలిసింది. ఆయన హస్బెండ్గా ఫెయిల్ అయిపోయారు సువర్ణ. ఆయన చేసిన తప్పుల్ని ఎన్నిసార్లు క్షమించను నేను? నాది కోపంలో ఉన్న బాధ అయితే కాసేపటికి మర్చిపోవచ్చు, కానీ పదే పదే అదే బాధని నా మనసుకు ఇస్తుంటే ఎంతని తట్టుకోగలను, ఎంతని భరించగలను? ఇక ఈ భారాన్ని నాకు తట్టుకునే శక్తి లేదు. ఇంకా ఇక్కడ కలత చెందిన మనసుతో నేను ఉండలేకపోతున్నా. తప్పు నాదే, తప్పు అంతా నాదే.
మీ సార్ని నమ్మడం తప్పు నాదే. ఇక పదే పదే నమ్మి ఇంకోసారిని ఫూల్ అవ్వలేను సువర్ణ. విరక్తిగా మాట్లాడుతున్న ప్రేరణ మాటలకి భయపడుతున్న కౌశల్ మన ఇంటికి వెళ్ళిపోదామా అని అడిగాడు. ఓ మీరు కూడా గ్రేట్ సార్. నిన్ను నమ్మి వచ్చిన ఆడదాన్ని మనసు విరిచిన నువ్వు, కన్నీళ్ళతో చావమని వదిలిన నీకు నా కన్నీళ్ళకి కూడా నీ దృష్టిలో విలువ ఉందా? అలా ఉంటే నీకు నీ వల్ల బాధపడిన ప్రియా కన్నీళ్ళకి కూడా నువ్వు విలువ ఇవ్వగలగాలి కదా కౌశి. తనని నువ్వు అర్థం చేసుకోవాల్సింది. మాట్లాడు కౌశి అని ప్రేరణ రెట్టించి అడుగుతుంటే ఏం మాట్లాడతాడు ఇక అతడైనా? తప్పు తన వైపే కదా ఉన్నది. మనసు విరిగిపోవడానికి మాటలే అవసరం లేదు. మన కంటికి కనిపిస్తున్న చేతలు, ఒక్క అసహ్యమైన చూపు చాలు. చూసి పడిన వారికే తెలుస్తుంది ఆ నొప్పి. బాధ పెట్టేవారికేం తెలుస్తుంది మన మనసులో రగులుతున్న దాగున్న బాధ ఏంటో. అలాగని ఆయనంటే ఇష్టం పోలేదు, కానీ ఓపిక అయిపోయింది సువర్ణ, ఇక నన్ను వదిలే అని ప్రేరణ అంటుంటే, అయితే నీతో పాటు నేను వచ్చేస్తానక్క అంది సువర్ణ. Don't play smart Suvi అని నవ్విన ప్రేరణ ఆమె బుగ్గ తట్టి భారంగా సాగుతున్న పాదాన్ని గుమ్మం బయట పెట్టింది ప్రేరణ. వీళ్ళందరూ ఆగినా టోనీ మాత్రం వినకుండా ప్రేరణ వెనకే వస్తుంటే, నా వెనకే వస్తే నేను చచ్చినంత ఒట్టే అంది ప్రేరణ. దాంతో టోనీ అడుగులు ఆగిపోతుంటే ప్రేరణ అడుగులు ముందుకు సాగాయి. మరి విరిగిన ఆమె మనసు ఎప్పుడు తిరిగి అతుక్కుంటుంది? అలసిపోయిన ఆమె మనసు పడుతున్న బాధకి సమాధానం చెప్పేది కాలమా, లేక తనని ఈ పరిస్థితుల్లో నిలబెట్టిన అతనిదా? ఎందుకు చెంతకి వస్తావో, ఎందుకు చెయ్యి వదిలేస్తావో, స్నేహమా చల ఘాటమా, ఎప్పుడు ఎవరిని ముడివేస్తావో, ఎప్పుడలా విడదీస్తావో, ప్రణయమా పరిహాసమా? అతని బాడీలో కదలికలు మాత్రమే లేవు. కానీ అతని మనసు తనని వదిలిపోయిన ఆమె గురించి ఆలోచిస్తుంటే భారంగా రెప్పమూసి తెరిచేలోపు అతని బ్రెయిన్ ఏదో సెన్స్ చేస్తూ కింద పడిన ఫ్రూట్స్ని కేర్ఫుల్గా గమనిస్తుంటే అతని కళ్ళు పెద్దవి అయ్యాయి. ఆ డాక్యుమెంట్స్ ఫైల్ కలర్ అది కాదు.
డార్క్ రెడ్ అయితే ఇది అదే షేడ్లో లిటిల్ బిట్ చేంజ్ ఉంది. ప్రజ్వల్ బ్రెయిన్కి ఆ విషయం తట్టడానికి హాఫ్ సెకండ్ పడితే ఇది ఒక ట్రాప్ అని అర్థమవుతుంటే, వెంటనే బయటికి వెళ్ళిన ప్రేరణ గుర్తుకు వస్తుంటే, అతని హార్ట్ ఏదో డేంజర్ని ఇండికేట్ చేస్తుంటే మనసు మొత్తం నెగిటివ్ వైబ్స్తో అతన్ని చుట్టుముట్టేశాయి. అంతే, ఇక ఆలస్యం చేయలేదు అతను. ఏదో జరిగింది అని అతని మనసు చెప్తుంటే వెంటనే తన మ్యాన్షన్లో ఉన్న సీసీ క్యామ్స్ ఓపెన్ చేసి ఏం జరిగిందో ఒక్కొక్కటి తెలుస్తుంటే తన చేతకాని తనానికి తననే నిందించుకుంటూ ఊపిరి పీల్చి వదిలి రూమ్ దాటి బయటికి వచ్చాడు ప్రజ్వల్. రూమ్ దాటి బయటికి వచ్చిన తనకి తలో ఒక దిక్కు కూర్చుని కనిపిస్తే కిచెన్ గుమ్మానికి ఆనుకుని సువర్ణ కనిపించింది. ఆవేశాన్ని అణుచుకుంటూ మా అత్తని తన కూతుర్ని అర్జెంటుగా రూమ్లో నుంచి లాక్ చేయి, బయటికి వెళ్ళడానికి అస్సలేమాత్రం వీల్లేదు. ఈసారి నా ప్రాణాన్ని దూరం చేసిన వాళ్ళకి నా మ్యాన్షన్లో అడుగు పెట్టాలంటేనే భయపడేలా చేస్తాను. అది కూడా మీ అక్క దొరికాక చెప్తాను వాళ్ళ సంగతి. మీ అక్క డేంజర్లో ఉంది ఇప్పుడు అని కోపంగా కౌశల్, టోనీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ వంక చూశాడు. కానీ అతని ఆవేశం ఇద్దరి చెంపలు పగిలేలా కొట్టి తనని తానే పనిష్ చేసుకుంటూ గ్లాస్ టీపా మీద ఉన్న తన అరచేతిని మోపేసరికి ప్రజ్వల్ హ్యాండ్ మొత్తంగా బ్లడ్ నిండితే సువర్ణ మాత్రం సార్ ఏం చేస్తున్నారు మీరు అంది వెంటనే స్పందిస్తూ. మీకు ఇలా జరిగితే అసలు మీరు ఇలా కనిపిస్తే ఆ అక్కకి ఎంత కోపం ఉన్నా సరే తనని ఇంకోసారి బాధ పెడతారా? అసలు అక్కకి ఏమైంది, డేంజర్ అన్నారేంటి అని కంగారుగా అడుగుతుంటే కిడ్నాప్ అన్నాడు ప్రజ్వల్. కోరస్గా ఏంటి అన్నారు Tony, Suvarna, Kaushal. Yes, she was kidnap. ఏం మాట్లాడుతున్నావు అన్న టోనీ అంటుంటే తను కనీసం బయటికి వెళ్తుంటే ఫాలో చెయ్యాలి అని కూడా తెలియట్లేదా మీకు? మనకి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుగా, మరి అలా ఎలా వదిలేశారు తనని? మీకు చెప్పిన వేస్ట్ ఛా అని అసహనంగా సెక్యూరిటీ రూమ్లోకి ప్రజ్వల్ వెళ్తుంటే ఒట్టు వేయించుకుందన్న వదిన అంటూ వెనకే అతన్ని వదలని నీడలా ఫాలో అయ్యారు కౌశల్, టోనీ. కంగారుగా బయటికి వస్తున్న ప్రజ్వల్కి గార్డెన్లో ఉన్న రింగ్ మెరుస్తూ కనిపిస్తుంది అతని కళ్ళకి. ఇదే ప్లేస్లో 2 days back diamond ring Prerana చేతికి పెట్టాడు ప్రజ్వల్. కానీ ఇప్పుడు ఇలా నేలపై పడి ఉంటే మసకబారిన కన్నీళ్ళని తుడుచుకుంటూ దాని చేతిలోకి తీసుకున్నాడు అతను.
ఈ పాటికి అంతా బాగుంటే ఆమె కౌగిల్లో కరిగిపోయేవాడు. కానీ ఇప్పుడు గమ్యం తెలియని పయనం ఆమెది అయితే ఆమె ఉన్న తీరాన్ని వెతికే మజిలీ అతడిది. ఎంతో దూరం వెళ్ళదు అని ప్రజ్వల్ మనసుకి అనిపిస్తుంటే సెక్యూరిటీ రూమ్లో ఉన్న వాళ్ళతో అంత డిస్కషన్ పెట్టలేక ఇంకా టైంని వేస్ట్ చేయలేక తానే కంప్యూటర్ని ఆపరేట్ చేస్తున్నాడు ప్రజ్వల్. 2 కిలోమీటర్స్ వరకు అతని కంట్రోల్లో ఉన్న సీసీ క్యామ్స్లో రికార్డ్ అయిన ప్రేరణ ఫుటేజ్ని చూస్తున్న అతని కళ్ళు నమ్మలేనట్టు అవే కళ్ళు అని ప్రజ్వల్ అనుకుంటూ అసలు అతడికి ప్రేరణ ఎందుకో అర్థం కాక అసలు అవసరం ఏంటో తెలియక వణుకుతున్న హ్యాండ్తో స్క్రీన్పై ఉన్న ఆమె రూపాన్ని తడుముతూ ఇంకొక సెకండ్ కూడా లేట్ చేయకుండా కార్ కీస్ తీసుకుంటూ టోనీ మీ వదిన డేంజర్లో ఉంది, కమ్ it's urgent అంటుంటే కౌశల్ మాత్రం నమ్మలేనట్టు జయదేవ్ అని అతని పెదవులు పలికాయి. తెలుసా నీకెవరో అని ప్రజ్వల్ అడుగుతుంటే నేను అసలు ముంబై వచ్చిందా అతని కోసం, అమ్మాయిలని వేరే కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. దాని మధ్యలో ఇంకోటి అతని పర్సనల్ గ్రడ్జ్ వల్ల ఎవరినో చంపడానికి నియర్లీ 1 మంత్ నుంచి ఇక్కడే ఉంటున్నాడు. బట్ ఈ మధ్యలో ఈ సిటీలో చాలామంది అమ్మాయిలు కూడా మిస్ అయ్యారు. నీకు ఎలా తెలుసు అన్నట్టు ప్రజ్వల్ డౌట్గా చూస్తుంటే I am a RAW agent, నేను వచ్చిందే ఆ వర్క్ మీద, అంతకుముందు మీరు చూసింది కూడా నా టీమ్ మెంబర్స్నే. ప్రేరణ దగ్గరికి మీరేమన్నా ట్రాకర్ పెట్టారా అని అడిగాడు కౌశల్. నో అన్నాడు. కానీ అలాంటి సెక్యూరిటీ ప్రేరణకి ఇంతవరకు ఇవ్వనందుకు తనని తానే ఒక లూజర్ అనుకున్నాడు ప్రజ్వల్. 1 మినిట్ ప్లీజ్ అని పక్కకి వెళ్ళిన కౌశల్ తన టీంలో ఉన్న వివేక్ అండ్ శిల్పాకి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేసిన వివేక్ కౌశల్ సార్ అని పిలుస్తుంటే కౌశల్ మాత్రం కంగారుగా ఈవినింగ్ నేను చెప్పినట్టు కొంతమందిని వాళ్ళకి అనుమానం రాకుండా మిక్స్ చేయమన్నాను, చేశారా అని అడుగుతుంటే మిక్స్ చేయలేదు సార్, కానీ నేను మీకు ఫోన్ చేస్తుంటే మీ ఫోన్ not reachable అని వస్తుంది. ఎందుకనో తెలీదు, మనం వెయిట్ చేసే పర్సన్ ఎమర్జెన్సీగా ముంబై వెంటనే వదిలేస్తున్నాడు. అసలు ఎక్కడికి వెళ్తున్నాడో కూడా ఇన్ఫర్మేషన్ లేదు మనకి. ప్రెజెంట్ మేము పోర్ట్లోనే ఉన్నాం, వాళ్ళనే ఫాలో అయ్యాము. కానీ.
ఇక్కడ వాళ్ళ దగ్గర ఫుల్లీ న్యూ వెపన్స్ మెయింటైన్ చేస్తున్నారు సార్. మన దగ్గర ఉన్నవి మనం వాళ్ళని ఎక్కువ టైం అడ్డుకోలేమనిపిస్తుంది అని వివేక్ మాట్లాడుతుంటే, వాళ్ళ మెయిన్ లీడర్ జయదేవ్ వచ్చాడా అని కౌశల్ అడిగాడు. హా సార్ వచ్చారు, కానీ ఇంతకుముందు మీరు పరిచయం చేశారే ఆ మేడం కూడా ఉన్నారు, కానీ స్పృహలో అయితే లేరు అన్నారు వివేక్. ఎగ్జాక్ట్లీ ఎంత టైం పడుతుంది అక్కడ కౌశల్ అడుగుతుంటే, 20 మినిట్స్ సార్ అన్నాడు కౌశల్. ఓకే, ఇమీడియట్గా మేము వస్తున్నాం అని కౌశల్ అంటుంటే, we will try our best sir, మాకు మా వల్ల అయ్యేంతవరకు మేము ఆపడానికి ట్రై చేస్తాం సార్ అంటాడు వివేక్. ఓకే thank you అని చెప్పి ఫోన్ కట్ చేసిన కౌశల్ పోర్ట్లో ఉన్నారు, ప్రేరణ కూడా అక్కడే ఉంది, కానీ మనకి ఎక్కువ టైం లేదు అన్నాడు కౌశల్. అది చాలు అన్నాడు ప్రజ్వల్. అతను ఫీట్ కార్ ఎక్సలేటర్ మీద స్పీడ్ పెంచుతూ వెళ్తుంటే at the same time sparkles వచ్చేంత మెరుపు వేగంతో వెళ్తుంది ఆ కార్. అతను కంగారుకి ఇప్పుడే ట్రాఫిక్లో ఇరుక్కోవడం ఒకటైతే అసలు ప్రేరణ ఏమైపోతుందో అన్న కంగారు అందరిలో. ఇంతలో పక్కనున్న టోనీ అన్న మనం చూస్తున్న ఫుటేజ్లో మన స్ట్రీట్ టర్నింగ్ పాయింట్లో వదినతో ఏదో మాట్లాడాడు, నువ్వు గమనించావా అన్న అంటుంటే ప్రేరణ మిస్ అయిందనే ఆలోచనలతోనే ఉన్నాడు తప్పిస్తే ఈ పాయింట్ అర్థం చేసుకోలేకపోయాడు ప్రజ్వల్. క్లియర్గా చూస్తే తెలుస్తుంది అతనికి ఆ ఫుటేజ్. ప్రేరణ కోపంగా ఉంటే జయదేవ్ ఫేస్లో ఏదో సాధించాను అన్న గర్వం తొణికిసలాడుతుంది. అదే టైంలో ప్రేరణ గిలగిల గుంజుకుంటుంటే వదలకుండా కారులోకి తోసి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు జయదేవ్. Do something Tony. మొద్దుబారుతున్న అతని బ్రెయిన్ ఆమె ఆలోచనలతో రెస్ట్లెస్గా మారుతుంటే ఆమె కోసం స్పందించే అతని హృదయం ఒక్కసారి ప్రేరణ ఎక్కడుందో తెలిసిన ఆమె ఏ పరిస్థితిలో ఉందో తెలిస్తే బాగుండు అని ఆరాటపడుతుంది. తనని వదిలి వెళ్తున్న ఆమె రూపం ఇంకా తన కనుపాపలో నుంచి పోలేకపోతుంటే ఫస్ట్ టైం అతని కంట్లో నీళ్లు ఊరతాయి. అతని ప్రమేయం లేకుండానే అతని గుండెల్లోకి ఆమె చేరితే ప్రజ్వల్ ప్రాణం ప్రేరణ చుట్టూ తిరుగుతుంది ఆ క్షణం. ట్రాఫిక్ క్లియర్ అవుతున్న కొద్దీ ప్రజ్వల్ స్పీడ్గా కార్ని ముందుకి మూవ్ చేస్తూ ఇంకో పక్క క్లోజ్ చేసి ఉన్న గ్లాస్ డోర్ని కిందకి డౌన్ చేస్తాడు Prajwal. Hi friends, please likes పెంచండి అండ్ కామెంట్స్ కూడా పెంచండి. ఇంట్లో రిలేటివ్స్ ఉన్నారు, సో అందుకే కొంచెం సింగిల్ అప్డేట్సే సరిపెడుతున్నా. ఇది కూడా యమా కష్టంగా ఉంది. And thank you watching for this video.